హాయ్ అండి, నేనైతే మీ Roja. ఈరోజు అయితే మా మిద్ది మీద వేసిన తోటను చూపిస్తాను. ఇది వచ్చేసి కనకాంబరం చెట్టు అండి, పువ్వులు పూసాయి. ఇది వచ్చేసి గులాబీ మొక్క మొగ్గేసిందండి. ఇది కూడా గులాబీ మొక్కే. ఒకే కుండీలో మేము కనకాంబరం గులాబీ మొక్కలు వేసాను. ఇది వచ్చేసి వంకాయ చెట్టు అండి. ఇదైతే పూత పూసింది చూసారా, వంకాయలు కూడా కాసాయండి. మేమైతే ఇవి నల్ల వంకాయలు అంటాం. మీరు ఏం వంకాయలు అంటారో నాకు కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మల్లె చెట్టు, ఇంకా మొగ్గలైతే రాలేదండి. ఇది కరివేపాకు చెట్టు. ఇది దొండ చెట్టు అండి, పువ్వు కూడా పూసింది, కాయలైతే ఇంకా రాలేదు. ఇది ఉల్లికాడలు. ఇది వచ్చేసి బీరకాయ చెట్టు అండి, పూత కూడా వేసింది చూడండి, కాయ కాసింది, పిండి వేసింది. ఇదైతే నిమ్మ చెట్టు అండి. అది తులసి మొక్క. ఇదైతే మేము కోడి జుట్టాకు అంటామండి. నిమ్మ మొక్క అండి. ఇది వచ్చేసి వామ చెట్టు అండి. వామాకు మీకు తెలుసు కదా, ఇలానే ఉంటుంది వామ చెట్టు. ఇది ఇది పచ్చిమిర్చి చెట్టు అండి, పూతేసింది. పచ్చిమిరపకాయలు కూడా కాసాయి చూసానండి. తునిగిపోయింది, అక్కడే వేసాను. ఇది బెండకాయ చెట్టు అండి. చెట్టు అయితే పెద్దగా అవ్వలేదు కానీ అక్కడే కాయలు వచ్చేసినాయి. ఉల్లికాడలు. వంకాయల చెట్లు అయితే రెండు మూడు చెట్లు వేసానండి. ఇవి తెల్ల వంకాయల టైప్లో ఉంటాయి. అవి పొడుగు వంకాయలు, ఇవేమో అన్నీ వంకాయల చెట్లు ఎక్కువ వేసాను.
మేమైతే చెట్లు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇలాగానే వేస్తూనే ఉంటాను. కుండీలైనా కుండీలు, బకెట్లైనా టబ్బులైనా సరే. ఇది మల్లె చెట్టు అండి, మొగ్గలు వేసింది. నాకు పూలు అయితే చాలా ఇష్టం అండి. ఇష్టం ఉన్న వాళ్ళు మీరు కూడా, మీకు ఇష్టమైతే కనుక మీరు ఒకసారి లైక్ చేయండి నా ఛానల్ని, కామెంట్ తప్పకుండా చేయండి. మొక్కలు పెంచడం ఇష్టం ఉన్న వాళ్ళైనా సరే నాకు కామెంట్ చేయండి. చిన్న చిన్న బకెట్లు కూడా వదలలేదండి నేనైతే. ఇదిగోండి కరివేపాకు చెట్టు, అది వచ్చేసి చిన్న డ్రమ్ము డ్రమ్ములో వేసాము. ఇది మందారం చెట్టు అండి, ముద్ద మందారం, మొగ్గలేసినాయి. బీరకాయ చెట్టు అండి, చూడండి ఇది మురిగిపోయింది కాయ. దీన్ని మేము తస్సు బీరకాయ అంటాము. పిందులు వేసినాయండి ఇవి, చిన్న చిన్న పిందులు వేసినాయి. ఇదంతా ఉల్లిపాయ పొట్టు అండి. ఇలా మేము ఈ ఒక దాంట్లో బకెట్లో వేసి ఈ ఉల్లిపాయ పొట్టునంతా మేము చెట్లకి వేస్తామండి. చాలా బలం ఉంటుంది. ఇంకా ఈ రెండైతే ఖాళీగా ఉన్నాయి, దాంట్లో ఇంకా వేయలేదు. టమాటా మొక్కలు వేద్దాం అనుకుంటున్నా. ఇదండి మా తోట అయితే మీరు చూసారా, ఇదంతా మా తోట అండి, మా మిద్దె మీద తోట. మీకు నచ్చితే కనుక నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ అయితే చేయండి.